Hello friends, welcome back to our channel. ఉద్యోగం చేస్తూ పార్ట్ టైం బిజినెస్గా లేదా ఫుల్ టైం స్వయం ఉపాధిని ఏర్పాటు చేసుకోవాలంటే అందుకు షాపులు పెట్టి భారీగా పెట్టుబడి పెట్టి వ్యాపారం చేయాల్సిన పని లేదు. చాలా తక్కువ సమయంతో ఇళ్లలోనే స్వయం ఉపాధిని ఏర్పాటు చేసుకోవచ్చు. దాంతో అధికంగా డబ్బు సంపాదించవచ్చు. అయితే అలా ఆదాయాన్ని ఇచ్చే వ్యాపారాల్లో మాప్ స్టిక్ మేకింగ్ బిజినెస్ కూడా ఒకటి. దీనికి చాలా తక్కువ పెట్టుబడి పెడితే చాలు, నె- నెలకు వేలల్లో సంపాదించుకోవచ్చు. మరి ఇందుకు ఎంత ఖర్చు అవుతుంది, ఆ, ఏ మేర లాభాలు పొందవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. మాప్ స్టిక్ మేకింగ్ బిజినెస్ పెట్టేందుకు పెద్దగా ఖర్చు చేయాల్సిన పని లేదు. మాప్ స్టిక్లను తయారు చేసే మిషన్ ఖరీదు నాలుగు వేల వరకు ఉంటుంది. ఇక ముడి సరుకుల్లో ఆ మాప్ ఆరిన ఖరీదు కేజీకి ముప్పై ఐదు వరకు ఉంటుంది. అలాగే మాపు క్లిప్స్ ఒకటి తొమ్మిది, మాపు స్టిక్ ఒకటి పన్నెండు వరకు ఉంటుంది. ఈ క్రమంలో మాప్ ఆర్ను ఒక థ్రెడ్తో కట్టి దాన్ని పిన్ సహాయంతో క్లిప్గా మార్చాలి. అనంతరం స్టిక్ను అందులో మిషన్ సహాయంతో ఫిక్స్ చేయాలి. ఈ క్రమంలో మాప్ స్టిక్ తయారు చేయవచ్చు. ఒక ఒక్క మాప్ స్టిక్ను తయారు చేసేందుకు మనకు దాదాపుగా ముప్పై వరకు ఖర్చు అవుతుంది. హోల్సేల్ మార్కెట్లో దీన్ని యాభై వరకు అమ్మవచ్చు. రిటైల్లో అయితే ఎనభై నుంచి వంద వరకు విక్రయించవచ్చు. ఈ క్రమంలో మనకు ఇరవై నుంచి యాభై వరకు ఒక స్టిక్ పై ఆదాయం వస్తుంది. దీని అయితే మార్కెటింగ్ బాగా చేయగలిగితే మాప్ స్టిక్లకు చాలా సులభంగా అమ్మవచ్చు. ఈ క్రమంలో అన్ని స్టిక్లను హోల్సేల్ ధరలకు అమ్ము అమ్ముకుంటే ఆ మేర లాభాలను ఆర్జించవచ్చు. ఇక ఈ బిజినెస్లో నిత్యం రెండు వందల వరకు మాప్ స్టిక్లను తయారు చేసేందుకు వీలుంటుంది. దీంతో ఒక్కో స్టిక్ పై ఎంత లేదన్నా ఇరవై ఇరవై లాభం వేసుకున్నా నిత్యం నాలుగు వేలకు నెలకు ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షల ఆదాయాన్ని పొందవచ్చు. అయితే అంత పెద్ద మొత్తంలో ఆదాయం రావాలంటే స్టిక్లను బాగా అమ్మాల్సి ఉంటుంది. అందుకు అవసరమైతే మార్కెటింగ్ చేయాలి. ప్రస్తుతం మార్కెటింగ్ మార్కెట్లో క్లీనింగ్ పరికరాలకు పెద్ద ఎత్తున డిమాండ్ ఉంది. కనుక ఈ మాప్ స్టిక్ తయారీ బిజినెస్ పెడితే ఎక్కువ మొత్తంలో డబ్బు సంపాదించుకునేందుకు అవకాశం ఉంటుంది. అలాగే గత కొన్నేళ్లుగా పౌష్టికాహారంపై ప్రజల్లో అవగాహన పెరిగింది. పోహాను పోషకమైన ఆహారంగా పరిగణిస్తారు. పోహాను ఎక్కువగా అల్పాహారంగా తీసుకుంటారు. ఇది తయారు చేయడం, జీర్ణం చేయడం రెండు సులభం. పోహా మార్కెట్లో వేగంగా ఆ, పెరగడానికి ఇదే కారణం. అటువంటి పరిస్థితుల్లో మీరు పోహా తయారీ యూనిట్ని ఏర్పాటు చేయడం ద్వారా మీ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. ఖాదీ గ్రామ పరిశ్రమల కమిషన్ పోహా మ్యానుఫ్యాక్చరింగ్ను యూనిట్ ఆ, రూపొందించిన ప్రాజెక్ట్ ప్రొఫైల్ రిపోర్ట్ ప్రకారం పోహా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ప్రాజెక్ట్ ఖర్చు దాదాపు రెండు పాయింట్ నాలుగు మూడు లక్షలు. ప్రభుత్వం మీకు తొంభై శాతం వరకు రుణం కూడా ఇస్తుంది. అంటే మీ దగ్గర కేవలం ఇరవై ఐదు వేల రూపాయలు తీసుకుని ఈ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. మీరు చాలా తక్కువ పెట్టుబడితో మంచి వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే కనుక పోహా తయారీకి ఒక యూనిట్ని ఏర్పాటు చేయడం మంచి వ్యాపారం కావచ్చు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.